అన్ని యాంగిల్స్ లో చూడక్కర్లేదు, నేనే చేసింది తప్పని చంపలేసుకున్నాను. పని చేసి అప్పు తీరుస్తానని మీ అమ్మగారికి ఓ మంచి స్టోరీ వినిపించా. ఆ సినిమాలు బాగా చూస్తుందేమో, సెంటిమెంట్ పడిపోయింది. ఈ రోజే డ్యూటీలో జాయిన్ అయ్యాను. ఇక చూసుకో, మీ కంపెనీని మూడు అప్పడాలు ఆరు జంతికలుగా తీర్చిదిద్దుతా.
ఏది ఇలా అప్పడాల షేపులు మార్చా?
నాలాగా సెక్సీగా కనిపించాలని కావాలనే చేశాను.
ఇవి తింటే జీర్ణం అవుతాయా?
జీర్ణమా, మూడు కూడా వస్తుంది. ఆ మూడంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, మనిద్దరం పార్ట్ టైంలో ప్రేమించుకుందామా?
బుద్ధిగా పనిచేసి బాకీ తీర్చు, అంతేగాని ప్రేమ దోమ అంటూ నా వెంట పడ్డావంటే అప్పడం అయిపోతావు.
ఏమే రావే.
నన్నా?
నిన్ను కాదులేమ్మా, ఆయన పిలిచింది నన్ను, మా హౌస్ బెండు.
పాప అన్నం పెట్టాలేదా?
సర్లే, అన్నానికైతే దేనికి తిప్పలు.
పదవే.
అప్పడాలు వదిలేసి తిప్పలంటూ వెళ్ళింది. ఏం చేస్తున్నారు ఇద్దరు?
అప్పడాలు చేసావా?
ఆ చూస్తున్నానంటీ.
చూడ్డం ఏంటి?
అదే చేస్తున్నానంటీ.
చేయడం చేత కాదు, పని కావాలంటారు ఏమిటో.
నా పని సరే, అసలు వీళ్ళిద్దరూ రూమ్లో ఏం పని చేస్తున్నారబ్బా? ఏంటి, ఎందుకు పిలిచారు తాత?
పెళ్లిగాని ఆడపిల్లవమ్మా, నేను చెప్పను కూడదు, నువ్వు విన్నకూడదు.
ఎందుకు?
చెబితే డబల్ మీనింగ్ కళ్ళొస్తాయి.
ఏమే రావే.
మళ్ళీ పిలుస్తున్నాడు.
పలికే ఓపుకుండాలే గాని పది నిమిషాలకు ఒకసారి పిలుస్తూనే ఉంటాడమ్మా.
అరవైలో ఇలా ఉన్నాడంటే ఇరవైలో ఇంకెలా ఉండేవాడు?
ఏమే ఒక్కసారి ఇటు రావే.
అబ్బా వస్తున్నాను ఉండవయ్యా.
లేక నేను బాధపడుతుంటే ఉండి నువ్వెందుకు ఏడుస్తున్నావు?
గట్టు మీద నువ్వున్నావు, నీళ్లలో నేనున్నాను. ఆ లోతు నీకేం తెలిసే పిల్ల.
నాకు నీళ్లలో దిగాలనుంది, దించి పుణ్యం కట్టుకోవే. ఇన్నేళ్ల అనుభవంలో నీకు చాలా విద్యలు తెలుసుంటాయి. ఆ కృష్ణప్రసాద్ అంటే నాకు లైకింగ్. లైన్ క్లియర్ చేసావనుకో, నీ ఫోటోకి దండం పెట్టుకుని కాపురం చేసుకుంటాను.
మోజుపడ్డ మనిషి దొరకాలంటే మోవ్రతం చెయ్యాలే పిల్ల.
ఆ మౌనవ్రతంలాగా ఈ మోవ్రతం ఏంటి?
మొగుడు వ్రతం.
ఓహో,
కోరుకున్న మగాడు స్నానం చేస్తుండగా మొలతాడు చూసి మూడు సార్లు దండం పెట్టుకుంటే నాలుగో రోజు కల్లా మొగుడైపోతాడు.
నిజమా?
మీ తాతయ్యని నేను అలాగే కట్టుకున్నానమ్మా. ట్రై చెయ్యి, నీకు మొగుడు దొరుకుతాడు, భువనేశ్వరమ్మ కోడలు దొరుకుతుంది. వెళ్ళు.
అబ్బా ఉండు బామ్మ, దా చూడ సందలేదు కానీ మెడకు డోల్. అంటే మీరా?
ఏం చేస్తున్నావు ఇక్కడ?
టీవీ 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 చూస్తున్నాను.
బాత్రూంలో టీవీలుంటాయా?
ఆ అదే తెలుసుకుందాం చూస్తున్నాను. ఇది వ్రతం,
వ్రతమా?
మోవ్రతం, మొలతాడు.
మొలతాడా?
ఆ మొలతాడు మీద రీసెర్చ్ చేస్తున్నాను. వేమన చెప్పాడుగా, ఉప్పు కప్పు రంగు నొక్క పోలిక నుండు చూడ చూడ మొలతాళ్ల రంగు వేరు, తాడులలో మొలతాళ్ల సైజులు వేరయ్యా, విశ్వదాభిరామ కన్నంలోంచి కనర ప్రేమ.
సిగ్గు లేకపోతే సరి. ఇంకోసారి ఇలా మొలతాడు మోవ్రతం అన్నావంటే మొహమాటం లేకుండా పనిలోంచి తీసేస్తా. రా పనిచేద్దు గాని.
మొదటిసారి కదా, కాస్త కళ్ళు తిరుగుంటాయి.
తిరిగితే తిరిగే కాని నాలుగో రోజు తిరగకుండానే నాకు మొగుడవుతాడా?
ఆ
తదాస్తు. ఏంటి ఎక్కడ సెటిల్ అయ్యావు?
నీకోసమే.
ఎందుకు, వీపు రుద్దడానికా?
అంటే నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు.
బాత్రూంలో నేను చూసింది ఎవరిని?
ఏ కృష్ణ ముకుందా మురా.
అయ్యో, మళ్ళీ మోవ్రతం చేయమంటావా బామ్మ?
మొదటిసారి పెయిలైతే మొలతాడు చూసిన ఫలితం లేదే పిల్ల.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
నిద్రపోతున్నప్పుడు మొలతాడు తీసి ఎడం చేతికి తావీధిలా కట్టుకుంటే పనైపోతుంది. నాకెన్ని తావీధులున్నాయో చూడు
ఈ మనిషి ఎక్కడ పడుకుంటాడు బామ్మ?
లోపలే.
ఏమే
అబ్బా వస్తున్నాను ఉండండి.
మొలతాడు కనిపించడం లేదండి.
ఆడాళ్ళకి మొలతాడు ఎందుకుంటుంది? అయినా నీకు ఈ మొలతాడు పిచ్చేంటి?
అదే మోవ్రతం.
మోవ్రతం లేదు, నీ మొహం లేదు. చెప్పకుండా దుప్పట్లో చేయవేయడానికి ఎంత ధైర్యమే నీకు?
మీ అబ్బాయి అనుకుని
ఏమిటి మా అబ్బాయి అనుకు చేపెట్టావా?
ఇదే ఇదే మోవ్రతం.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే మొహం పగులుతుంది. నీకు పిచ్చి పట్టిందే, నువ్వు పనికిరావు. ఇంకా తెల్లారగానే బయలుదేరు.
అది కాదా ఆంటీ?
ఇంకేం చెప్పొద్దు, వెళ్ళి ఇక్కడి నుంచి. అటెక్కడికి? బయట కృష్ణ పడుకున్నాడు, నువ్వు హాల్లో పడుకో.
ఏయ్, ఏమిటే తడుగుతున్నావు? అమ్మో కృష్ణ కృష్ణ, ఏమిటి ఘోరం?
ఏమిటిది మిడ్ నైట్ అంకాలమ్మ శివాల్లాగా?
నీకోసమే ఈ గొడవంతా. నిన్ను అల్లరి చేద్దామని వచ్చాను. నీ గ్లామర్కి ఐసైపోయాను. నువ్వు లేకపోతే నేను బతకలేక ఈ స్టేజ్కి వచ్చాను.
మరి మొలతాడు వ్రతం ఏంటి?
నచ్చిన మగాడి మొలతాడు తీసి చేతికి కట్టుకుంటే ఆ మగాడితో కాపురం చేయొచ్చని బామ్మ చెప్పింది.
మరి అదే మరి కాపురం చేయటానికి కట్టుకోవాల్సింది మొలతాడు కాదు, పసుపు తాడు.
అయితే ఇంకే కట్టేసుకో, నన్ను చుట్టేసుకోవయ్యా.
అరే
ఏమే రావే.
అబ్బా ఇప్పుడే కదయ్యా వచ్చాను.
అయితే అయిందిలే. అబ్బా రావే. లా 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 లా. అమ్మయ్యా వచ్చావా? ఇక కానిద్దామా?
ఓసి బామ్మ, ఎంత బిల్డప్ ఇచ్చావే. మాటి మాటికి రావే రావే అంటుంటే తాతేదో ఇరగదీస్తున్నాడు, పొడి చేస్తున్నాడు అనుకున్నా. ఇలా పడకేశాడంటే?
నాకు షుగర్ వ్యాధమ్మా, కాళ్ళు ఒత్తితే తప్ప కళ్ళు మూతలు పడవు.
పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరుస.
రావే రావే అనడం తప్ప ఈయనేమి ఇరగదీ లేదమ్మా.
ఒరే నల్లోడా, ఈ సినిమా ఎన్నిసార్లు చూసుంటాను రా?
నాకు తెలిసి ఒక ఐదు వందల మార్లు చూసుంటాను.
ఇంకో వంద సార్లు చూస్తే మాత్రం బోర్ కొడతా.
ఎందుకు కొట్టదు?
అరే ఏంటి ఓడి యాక్షన్ ఏమి యాక్షన్ రా.
రే గోవిందు,
హాయ్.
రాత్రికి బిట్లు, ఆ బిట్లు షో ఉంది. ఫస్ట్ హాఫ్ ఒకటి, సెకండ్ హాఫ్ ఒకటి. ఇక చూసుకోండి.
బిట్ల నాకైతే ఐసు నీళ్ళలో తలకాయ ముంచేసి గుండు గీకించుకున్నంత సమ్మగా ఉంటుంది.
నాకైతే చాకిరేవులో కాళ్ళు పెట్టినంత చల్లగా.
అది
మలయాళం బిట్లా ఇంగ్లీష్ బిట్లా?
మలయాళం బిట్లున్నాయి, ఇంగ్లీష్ బిట్లు ఉన్నాయి. రేయ్ మనోళ్ళందరికీ చెప్పండి, హౌస్ఫుల్ అయిపోవాలి.
వంద టికెట్లు బ్లాక్ లో నేనే అమ్మేస్తానండి.
నేను రెండు వందలు అమ్మేస్తానండి.
ఇక చూసుకోండి.
లవకుశ సినిమా చూపిస్తానని చెప్పి బూతు బొమ్మలు చూపిస్తావా? రేపు చెబుతాను నీ పని.
సర్లే
యాదవ సచ్చినోడా, నీ మొహం.
ఎంపీ గారు, ఇంట్లో ఏసీ బాత్రూంలో ఉండగా ఇలా చెంబట్టుకుని తుప్పలమ్మడి పట్టం ఏంటండి?
చూడు పిఏ, నా నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ మరుగుదొడ్డు కట్టించే వరకు నేను బహిర్భూమికే ఎడతా.
ఆగండి సార్, మీరు కూర్చున్న ప్రాంతాల్లో
అలికి ముగ్గులు ఎడతావా?
Security check.
ఆ చెక్కుకోవా చెక్కు.
ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి స్పెషల్ డ్యూటీ మీద ఢిల్లీ నుంచి వచ్చాను. ఎందుకు? ఎంపీ గారికి చెంబు మోయటానికా?
అరే చెంబు ఎంపీ గారు కనపట్టలేదే.
అమ్మో, ఎంపీ గారు నోరు ఎత్తకపోయారు. ఏమండోయ్ ఏమండోయ్ సెక్యూరిటీ, ఎంపీ గారు నోరు ఎత్తకపోయారు. ఎంపీ గారు, ఎంపీ మీరు ఇక్కడ ఉన్నారా?
రేయ్, ఒకరిని చంపేవాడికి చంపుతారని భయం కానీ పది మందిని బతికించేవాడికి చంపుతారని భయం ఎట్రా? అసలు మీలాంటి ఎదవల్ని కట్ చేసి పారేస్తే దేశానికి కొన్ని వందల కోట్ల లాభం. ఈ పాయింట్ నేను జీరో అవర్లో పెప్పర్మెంట్ లో ఎత్తా.
బావా, పెప్పర్మెంట్ కాదు, పార్లమెంట్ పార్లమెంట్
పార్లమెంట్ పార్లమెంట్.
హలో ఎక్కడి నుంచే?
हेलो, सुनो भाई, मैं दिल्ली से बात कर रहा हूँ।
ఢిల్లీ నుంచా?
हाँ, मैं पीएम का पीए बात कर रहा हूँ।
ఎవరు? పిఎం కా పిఏ? నేను ఎంపీ కా పిఏ బాత్ కడుతున్నాను.
ఎవరయ్యా నువ్వు? నేను పిఎంను మాట్లాడుతున్నాను.
ఓహో, పిఎం. పిఎం అంటే ప్రధానమంత్రి.
రండి డాక్టర్ గారు.
అమ్మో, ఏంటండి ఇంత షాక్ కొట్టింది?
ఓ పెద్ద షాకింగ్ న్యూస్ ఇన్నాళ్ళండి. అయ్యో, మనిషి షాక్ కొట్టడం ఏంటాబా?
నా బామ్మర్ది కట్ట అయిపోయిందో. ఈయన్ని వైద్యం కోసం విమానంలో ఈ దేశం తీసుకెళ్తే
ముట్టుకుంటేనే సాగు కొడుతున్నాడు, ఎలా తీసుకెళ్తాం? విమానమే కాలిపోతే.
నిజమే.
అబ్బా, మీరు తొందరగా తయారయ్యారంటే అవతల ఇనాగ్రేషన్ టైం అయిపోతుంది.
ఒరే గన్ను, ఏడు నీళ్ళు ఎక్కడ?
పని చేయట్లేదు. ఏ సన్నీళ్ళు పట్టరారా
సార్? ఐడియా, కర్ణాటక ఫోన్ చేసి కరెంటు తెప్పించరా?
ఎందుకయ్యా, మనోడు ఒంట్లోనే బోర్డు అంత కరెంటు ప్రవహిస్తుండగా. రే, ఆ కర్రలు పట్టరా.
అమ్మో,
ఆ చెయ్యి మెల్లిగా తీసి మెల్లిగా ఆ బకెట్లో ఎట్టు.
షాక్ కొడతాడు, జాగ్రత్త. ఈ నీళ్లు వేసుకుంటే తోళ్ళు ఊడిపోతాయి.
అబ్బా, మీకు నీళ్లు తయారైపోయినాయి కదా, తొందరగా తయారయ్యపండి, అవతల మీటింగ్ టైం అయింది.
సరే.
ఏడింట్లో ఉన్న కరెంటుతో కోట్లు సంపాదించుకోవచ్చు. ఈ రోజు నుంచి నా పేరు అవ్వాల కుంభకోణం కాదు, కరెంటు కుంభకోణం.